Posani Krishnamurali గారికి అన్ని న్యాయస్థానాల్లోనూ బిగ్ రిలీఫ్ కూడా వచ్చింది. ఆయన మీద నమోదైనటువంటి అన్ని కేసుల్లోనూ న్యాయస్థానాలు బెయిల్ కూడా మంజూరు చేశాయి. నిన్న నర్సరావుపేట కోర్టు బెయిల్ మంజూరు చేస్తే ఇవాళ అదోని విజయవాడ కోర్టులో పోసాని గారికి బెయిల్ కూడా వచ్చింది. అంతకుముందే రాజంపేట కోర్టు కూడా పోసాని గారి మీద నమోదైనటువంటి కేసులో బెయిల్ ఇచ్చిన సంగతి మనకందరికీ కూడా తెలిసిందే. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా పోసాని కృష్ణమురళి గారి మీద కూటమి ప్రభుత్వం 17 కేసులు పెట్టించింది. 17 కేసులు. మహాశివరాత్రి రోజు అంటే ఫిబ్రవరి 28వ తేదీన హైదరాబాద్లో అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేశారు. ఎవరివో మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి జనసేన పార్టీ నేతలు కంప్లైంట్ చేశారంట. వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా చేసుకుని పోసాని గారి మీద కేసులు నమోదయ్యాయి. అన్నమయ్య జిల్లా పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేయడం, పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పోసాని గారి మీద కేసులు కూడా ఫటఫట ఫట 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 అని నమోదైపోయాయి. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి పోసాని గారిని ఒక్కో కేసులో పీటీ వారెంట్ కోరుతూ వేల కిలోమీటర్లు కూడా తిప్పారు. ఒకరోజు కడప అంటారు, ఇంకో రోజు కర్నూలు అంటారు, ఇంకో రోజు విజయవాడ అంటారు, ఇంకో రోజు ఇంకో ఆడాడ విశాఖపట్నం అంటారు. ఇలా గిరగిరగిరా తిప్పేశారు. పోసాని గారి కేసుల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకోర్టును కూడా ఆశ్రయించింది. పిటిషన్ విచారణ చేసినటువంటి న్యాయస్థానం 35A నోటీసులు ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు కూడా ఇచ్చింది. అదేవిధంగా విశాఖపట్నం వన్ టౌన్లో నమోదైనటువంటి కేసుల్లో పూర్తిగా విచారణ కూడా నిలిపివేయాలని చెప్పేసి ఏపీ హైకోర్టు కూటమి ప్రభుత్వానికి గట్టిగా గడ్డి కూడా పెట్టింది. అదేవిధంగా హైకోర్టు ఆదేశాల తర్వాత దిగువ కోర్టులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన వాదనలు వినిపించడం, దీంతోనే ఒక్కో కేసులో పోసాని గారికి బెయిల్ వస్తూ వచ్చింది. అదేవిధంగా అన్ని కేసుల్లో బెయిల్ పొందినటువంటి పోసాని గారు మేబీ ఈరోజు అయితే కుదరదు అనుకుంటాం, రేపు మ్యాక్సిమం కూడా అన్ని కేసులు కూడా బెయిల్ మీద బయట వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా పోసాని గారిని కూటమి ప్రభుత్వం బాగా ఇబ్బంది పెట్టింది. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు అప్పుడు చాలామంది చంద్రబాబు నాయుడు గారి వయసు ఏంటి, ఈ వయసులో అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం అవసరమా అని చెప్పేసి చాలామంది కొంతమంది భలే భలే మాట్లాడారు, చాలా అద్భుతంగా మాట్లాడారు. మరి పోసాని గారి వయసు ఏంటి, ఆయన మరి అరెస్ట్ చేసి జైలుకి పంపించాల్సిన అవసరం ఏముంది? ఒక కేసా రెండు కేసులా? ఓ అమ్మా, వీళ్ళు ఇష్టానుసారం కేసులు పెట్టుకుంటూ పోయారు, గిరగిరాని తిప్పేశారు. అసలు ఆ పీటీ వారెంట్లు ఏందో, ఆ పోలీసులు తిప్పడాలు ఏందో, నా సామిరంగా బీభత్సం చేశారు మొత్తానికి. ఎనీహౌ మొత్తానికి అయితే పోసాని గారికి అన్ని కేసులలో ఎక్కడైతే నమోదయ్యాయో కొన్ని కొన్ని కేసులు అయితే కొట్టేయడం జరిగింది. కొన్ని కొన్ని కేసులలో పోసాని గారికి బెయిల్ కూడా మంజూరైంది. కూటమి ప్రభుత్వానికి ఇది ఒక పెద్ద చంపపెట్టు.